వావ్.
మీకోసమే.
ఇంకా ఫాస్ట్గా చేయి, మళ్ళీ స్టడీకి వెళ్ళాలి.
చేస్తున్నా. ఇంటికి వచ్చారు, వాళ్ళ కోసం వేడి వేడిగా చికెన్ పకోడా తయారు చేస్తున్నాను. ఎర్రగడ్డ పోయండి.
ఓకే మా. సూపర్ మా.
మా అయితే వన్ పీస్ మా.
ఇస్తానా? ఏం చూస్తావా టేస్ట్? తిని చూడు, బాగుంది. చికెన్ పకోడా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందంగా డెకరేషన్ చేసిన, ఇప్పుడు అందంగా రెడీ చేసిన ఈ ప్లేట్లోకి పకోడీ తీసుకున్నాం. పకోడీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్యూటిఫుల్గా ఉంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చాలా అందంగా ఉంది ప్లేట్ అయితే. ఇక లేట్ చేయకుండా మా పిల్లలు అయితే రెడీగా ఉండారు తినడానికి, ఫ్యామిలీ అంతా.
మా ఒకటి టేస్ట్ చూస్తాం.
తినండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది మా.
బాగుందా?
డాడీ నువ్వు కూడా రా తిన్నాముగా.
చికెన్ దీంట్లో పెట్టాలన్నా?
అవునా?
ఉల్లిపాయ తీసుకో, ఉల్లిపాయ బాగుంది. నిమ్మకాయ వేసుకో.
నువ్వు వేసుకో డాడీ.
ఉల్లిపాయ తీసుకున్నావా?
మరి మంటలు ఉంటాయి మా మిరపకాయలు.
కావాలా?
నిమ్మకాయ పిండాలా కిషోరు?
ఎందుకున్నామా?
నిమ్మకాయ పిండుకునేవా? నువ్వు పిండాలా నీకు? పిండుకునేవా? ఏ పెట్టుకునేవా లేదని. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చినాయి.
బాగున్నాయి ఫ్రెండ్స్,
పిల్లలకు స్కూల్ నుంచి రాగానే ఇలా రోజు ఒకటి స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. పిల్లలతో పాటు మనం కూడా తింటాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. కాంబినేషన్ కీరకాయ, ఉల్లిపాయ, నిమ్మకాయ చాలా అంటే చాలా బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
నువ్వు ఇప్పుడు చెప్పిస్తారు ఫ్రెండ్స్ చెప్పు ఎలా ఉన్నాయో.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
Super fans.
కీరకాయ బాగుందా? ఈరోజు
కేక్ సూపర్ ఉంది.
ఈ చికెన్ పకోడాలోకి కిరకాయ నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
పండు పెడతారు కీరకాయ.
స్మాల్.
నువ్వు తింటాలే. కరెక్ట్ వస్తాను. ఇది నా ఒకటి ఫోన్ నలవాలి దాన్ని పెట్టుకోవడానికి.
వస్తాయి. మా ఇంకా చాలు, నువ్వు తిన్ను.
తిను, నీకోసమే చేసింది. కిషోర్ తినలేకున్నావే
నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
ఏ తినేదానికి హెల్ప్ చేస్తా అంటే వాడిని తీసుకోవాలని
నేను హెల్ప్ అవసరం లేదు, నేను ఎందుకు చేస్తాను నీకు తినేది?
నాకు నేను అడ్జస్ట్ చేసుకుంటా. కానీ చూసి బాగుందా మా చేస్తాం.
కొంత కారం వేస్తే బాగుంది.
స్పైసీగా ఉంది కొంచెం, కానీ స్పైసీ వద్దులే నేను.
మన దాంట్లో రెండు
అనేసి.
పెరుగు చూడు, బాగుంది. బాగుందా?
మా ఇది కూడా చాలా బాగుంటుంది.
బాగా మెత్తగా ఉంది. ఇది మెత్తగా ఉంది.
వాడిని వింటే నువ్వు వచ్చావా?
లేదు.
అదే వాడిని వస్తే ఇప్పుడే పెట్టింది. అక్క కొనుక్కొని పెట్టేటప్పుడు ఇట్లా పెట్టుతారు. ఫైనల్గా ఇంతవరకు వచ్చినాయి. ఇంతసేపు తినేది ఎంతవరకు
రాజీవ్ తిను నువ్వు.
పెట్టుకోమా, తిందులే మళ్ళీ.
బాగుంటుంది.
చూసారా, టైం అవుతుంది కదా, అడిగాను.
I know ma'am.
Kishore రా.
రామచంద్రాయ.
కిషోరు.
నా చిన్ని పాపం.
ఏమంటావు?
What ma'am? What ma'am?
Time అవుతుంది మళ్ళీ, వాటి కాదు, ఈట్ అవుతావు.
Sorry మా. వాట్ ఎందుకు వీటి ఎందుకు అంటున్నావు?
రా.
అంటుంగా కమాన్.
కోడి కూర్చోడు. రేయ్, కోడి కూర్చుందిరా.
నేను పూసుకున్నాను, కొంచెమే పూసుకున్నాను. చాలు. Bye ma'am. After 7:30 I will come. And you also go to the study.
Kishore రెడీగా ఉన్న, టైం అవుతుంది.
నాదే ఉంది, నేను ఎప్పుడు.
తీసు బ్యాగ్. ఇది ఎందుకు ఇట్లా పోదా నీకు? జిప్పు వేసుకోలే దీనికి. పడు. టైం అవుతుంది.
I think అలా ఉంటా మా. నేను వచ్చాకే నేను ఒక పదం చెప్తా, రాసి పెట్టు. ఫ్రెండ్స్, వీడు మనిషి.
బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మేము పోతున్నాం స్టడీకి. ఇంకా మళ్ళీ మేము ఎప్పుడు వస్తామో మాకే తెలీదు.
ఎప్పుడు వస్తావు? కిలోమీటర్ తర్వాత, ఒక 10 రోజుల తర్వాత చూడలేం.
బాయ్ మా, కిస్ మీ.
మళ్ళీ మంచి మంచి వీడియోస్లో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
బాయ్ అమ్మా.
Bye friends.
చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా చికెన్ పకోడీ తయారు చేశాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా తినేశారు. వాళ్ళతో పాటు మేము కూడా తినేసామనుకోండి. కానీ పకోడీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.